నల్గొండ పట్టణంలోని నాగార్జున కాలనీ పార్క్ సకల సౌకర్యాలతో అలరారుతోంది. దీంతో జనాల రాక అధికమవడంతో ప్రతినిత్యం పార్క్ జనసందోహంతో కలకలలాడుతోంది. జనసందోహంతో కోలాహలంగా మారిన నాగార్జున కాలనీ పార్క్పై ఫోకస్.
నల్గొండ పట్టణం నాగార్జున కాలనీలోని టీటీడీ కళ్యాణ మండపం సమీపంలో పార్కు స్థలం ఎలాంటి అభివృద్ధికి నోచుకోక గతంలో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారేది. కాలనీవాసులు వాకింగ్, వ్యాయామం కోసం ఎన్జీ కళాశాల మైదానానికి వెళ్లేవారు. ఈ నేపథ్యంలో ఆ స్థలాన్ని పార్కుగా అభివృద్ధి చెయ్యాలని నిర్ణయించి మున్సిపాలిటీ నిధులతో పాటు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రత్యేక అభివృద్ధి నిధుల నుంచి ఇరవై లక్షలను వెచ్చించి రెండేళ్ల క్రితం అభివృద్ధి చేశారు.
పార్కు సహజంగా కొద్ది రోజుల ముందు చాలా హీనభరితంగా ఉండేది. దాని తర్వాత మన కౌన్సిలర్ గారు వచ్చిన తర్వాత ఈ పార్కు మీద ఇంట్రెస్ట్ తీసుకొని చాలా ఆహ్లాదకరంగా గ్రాస్ పెట్టడం, ప్లాంట్స్ పెట్టడం చాలా ఇదిగా మంచిగా ఉంది. ఇది చూసి మేమందరం కూడా ఈ పార్కులోకి వచ్చి వాకింగ్ చేస్తే హాయిగా ఉంటుందని అందరం కూడా ఇక్కడికి వచ్చి సరదాగా అందరం వాకింగ్ చేసుకుంటూ ఉపయోగించుకుంటున్నాం.
పార్కులో అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా దాని చుట్టూ ప్రహరీ గోడ నిర్మించడంతో పాటు దానికి రైలింగ్ ఏర్పాటు చేశారు. పార్కు లోపల ప్రహరీ గోడకు ప్రక్కన చుట్టుప్రక్కల వాకింగ్ ట్రాక్ను ఏర్పాటు చేయటంతో పాటు ప్రహరీ గోడకు వాకింగ్ ట్రాక్ మధ్యన రకరకాల పూలు, పళ్ల మొక్కలను నాటారు. రెండేళ్ల క్రితం నాటిన ఆ మొక్కలు నేడు ఏపుగా పెరిగి స్థానికులకు స్వచ్ఛమైన గాలిని ఇవ్వటంతో పాటు పార్కుకు వచ్చేవారికి ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. పార్కులో నాటిన మొక్కలను రక్షించటానికి బోర్ మోటార్ను ఏర్పాటు చేశారు. చిన్నపిల్లలు ఆడుకోవడానికి వీలుగా ఆట వస్తువులు, స్థానికులు వ్యాయామం చేయటానికి అవసరమైన ఓపెన్ జిమ్ను ఏర్పాటు చేశారు.
హలో, ఇక్కడ సండే రోజు అందరు పార్క్ వస్తారు, అందరు గేమ్స్ ఆడుకుంటారు, వాకింగ్ చేస్తారు, మంచిగా ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా వస్తే మేము కూడా ఎంజాయ్ చేస్తాం.
మాది ఎన్జేబీ కాలనీ. మాకు స్కూల్స్ హాఫ్ డే రావడం వల్ల మేము రోజు మధ్యాహ్నం పూట మేము ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ అన్ని రకాల పాటు ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ వాకింగ్స్ అండ్ ట్రీస్ బా చాలా బాగుంటాయి.
ఇక్కడికి సండే రోజు వస్తారు. ఇక్కడ ఎంజాయ్ చాలా చేస్తారు. సండే రోజు వాకింగ్, జాగింగ్, ఉయ్యాల అన్ని ఆడుకుంటారు. ఉయ్యాల, రంగుల రత్నం, జిమ్, జారిబండ అన్నీ ఉన్నాయి.
బుద్ధ విగ్రహాన్ని ప్రతిష్ఠించి యోగా, ధ్యానం చేసుకునేందుకు అనువుగా తీర్చిదిద్దారు. దీంతో చిన్నా పెద్ద అనే తేడా లేకుండా అందరూ పార్కుకు విచ్చేసి ఆహ్లాదంగా గడుపుతున్నారు. మహిళలు, పురుషులు అనే తేడా లేకుండా వ్యాయామం చేయటంతో పాటు ఉదయం, సాయంత్రం వేళల్లో వాకింగ్ చేస్తూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. దీంతో వాకింగ్, వ్యాయామం కోసం ఎన్జీ కళాశాల మైదానానికి వెళ్లాల్సిన అవసరం లేకుండా స్థానికులందరూ పార్కులోనే వాకింగ్, వ్యాయామం చేస్తున్నారు. పిల్లలు సైతం సాయంత్రం వేళల్లో పార్కులో ఆటలాడుకుంటూ సంతోషంగా గడుపుతున్నారు. గతంలో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా ఉన్న స్థలం సకల హంగులతో అందంగా ముస్తాబు కావటంతో స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ పార్క్ తమ కాలక్షేపానికే కాకుండా ఆరోగ్య పరిరక్షణ కూడా దోహదం చేస్తుందని పార్కును అందంగా తీర్చిదిద్దిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేశారు.
ఇక్కడ ఇంతకుముందు పార్క్ అంటే it's not a park, ఘోరంగా ఉండేది. ఉట్టి వచ్చి కూర్చోవాలన్నా కూర్చోలేకపోయేవాళ్ళం. తర్వాత మేము యామదాయ గారికి రిక్వెస్ట్ చేస్తే సుఖేందర్ రెడ్డి గారి సహాయంతో, ఎంపీ దీంతో ఈ పార్క్ని డెవలప్ చేశాడు. పర్సనల్గా అతను కూడా అమౌంట్ వేసుకొని కూడా ఇది డెవలప్ చేశాడు. చేశాక మొత్తం చెట్లు, ఈ తెలంగాణ జిమ్ అనేది ఒకటి పెట్టారు. ప్లస్ యోగాకి ఒక బుద్ధుని పెట్టేసి యోగా ఇది చేశారు, ఒక షెడ్ వేశారు. ఏదైనా మన గణేష్ విగ్రహం పెట్టుకోవడానికి ఒక షెడ్ వేశారు. సో ప్లస్ ఈవినింగ్ చిల్డ్రన్స్ కోసము ఈ ఉయ్యాలలు, జారుడు బండ ఇవన్నీ పెట్టే వరకు ఈవినింగ్ పిల్లలు కూడా చాలా బాగా వస్తున్నారు. ఈ టోటల్ ప్రతి వార్డులో ఒక జిమ్ ఇది ఉందండి పార్కు, కానీ టాప్లో ఉన్నది ఇదేనండి. ఇక్కడ నేను ఎప్పుడు కూడా వాకింగ్కి నేను క్లబ్కి, మన నల్గొండ క్లబ్కి వెళ్ళేవాడిని. తర్వాత ఎన్జీ కాలేజ్ క్లబ్కి వెళ్ళే ఎన్జీ కాలేజ్కి వెళ్ళేవాడిని. ఇది వచ్చాక ఈడికి వస్తున్నాను. Daily morning six to eight ఇక్కడ స్పెండ్ చేస్తామండి. ఇది మీరు ఒక్కసారి ఎవరన్నా వచ్చి చూడండి, the difference చాలా ఉంది. ఈ ముప్పై ఐదు ఈ పార్క్లలో ఇది టాప్లో ఉందండి. You can check it, come once.
ఇక్కడ మేము ఇంతకుముందు నీట్గా లేకపోయేది, ఇక్కడ మాత్రం చాలా బాగుంది. ముఖ్యంగా లేడీస్కి చాలా దగ్గరలో ఉంది ఈ పార్కు, చేయడానికి వీలుగా ఉంది. వాకింగ్ కానీ ఎక్సర్సైజులు కానీ అన్నీ నీట్గా ఉంది, గ్రీనరీ మంచిగా ఉంది. పూల చెట్లైనా అందరికీ ఇప్పుడు రావాలనిపిస్తుంది మొత్తం మీద. ఇంతకుముందు కాకుండా ఇప్పుడు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
Walking is the best exercise అంటే ఇది ఎవరికైనా తెలిసిన విషయమే, కానీ అందరు ఇష్టపడేవాళ్ళు కదా ఇక్కడ రావడానికి. ఎన్జీ కాలేజ్ అంటే అంత రష్, కొంచెము ఓపెన్ ఎయిర్ ఎక్కువ ఉండడం వల్ల డస్ట్ వస్తుంది కదా. ఇది ఏం చేశారంటే కౌ యామాదైకర్ కౌన్సిలర్ గారు ఏం చేశారంటే ఆలోచించారు, ఇక్కడ మన దగ్గరలో ఉంటే అందరు ఎన్జీ కాలేజ్కి వెళ్తే కష్టం అని చెప్పేసి ఏరియాని మొత్తం చెట్లతోని మంచి గేమ్స్తోని పిల్లల కోసము మంచి ప్రొవైడింగ్స్ ఇచ్చారు ఫస్ట్ దీనికి. ఇవ్వడం వల్ల ఏంటంటే ఒక రోజు రాగానే ఇంకా రావాలి అనిపించేంత దీన్ని ఈ వాతావరణాన్ని క్రియేట్ చేశారు ఆ కౌన్సిలర్ గారు. ఇది కాకుండా చింతల పార్క్ కూడా ఉందండి, అది కూడా అట్లే ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళకి అక్కడ ఫెసిలిటీ ఇచ్చారనమాట. అందరు ఎన్జీ కాలేజ్కి వెళ్ళారు కదా మార్నింగ్ అని చెప్పేసి ఇది ఇక్కడ మార్నింగ్ కూడా సన్ కూడా మంచిగా మన మీద వచ్చేంత క్లారిటీగా ఉంది ఏరియా మొత్తం. దానివల్ల ఎక్సర్సైజ్ అని మాకు అనిపిస్తుంది. ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ, ఈవినింగ్ ఇంకా చాలామంది ఉంటారండి, పిల్లలు మంచిగా ఆడుకుంటారు. అన్నయ్య ఏం చేశారంటే మంచి అన్ని మంచి మంచి ప్రొవైడింగ్స్ పిల్లలు ఆడుకోవడానికి. తల్లిదండ్రులు వేసి వాళ్ళు వదిలేసి ఇక్కడ వాకింగ్ చేస్తారు. ఈవినింగ్ పిల్లలు వచ్చి స్నాక్స్ లాగా షటిల్ అన్నీ ఆడుతారండి. కానీ మంచి ప్లేస్ అండి ఇది. కౌన్సిలర్కి ఈ క్రెడిట్ అంతా వెళ్తుంది.
ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనకంటూ ఆరోగ్యం మీద కొంత సమయం కేటాయించాలండి. మార్నింగ్ ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్ అవర్ అట్లా వాకింగ్ చేస్తూ ఆరోగ్యం మీద కేటాయించాలి సమయము. ఈ park N G N G colony park అండి. ఈ పార్క్లో ఇంతకుముందు అసలు వాకింగ్ చేద్దామంటే ఒక చెట్లు కానీ, పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కానీ, ఎక్సర్సైజ్ కానీ ఏవీ లేకుండే అనమాట. అప్పుడు కనీసం వాకింగ్ చేద్దామంటే ఒక నలుగురు ఐదుగురు కూడా రాకపోవడము అట్లా ఉంటుండే. ఈ కవితక్క వచ్చిన కానించి కొంచెం ఇదంతా పార్క్ ఇంప్రూవ్ చేయడము, చెట్లు పెట్టడము, గేమ్స్ పెట్టడము, పిల్లలు ఆడుకోవడానికి ఎక్సర్సైజ్ చేయడము, అన్ని పరికరాలు పెట్టే వరకల్లా అందరు కొంచెం రావాలనేసి ఇంట్రెస్ట్ చూపించడము, ఇట్లా పిల్లలకి సాయంత్రం ఆడుకోవడానికి రావడము అట్లా అవుతున్నదండి. ఇంతకుముందు ఎన్జీ కాలేజ్లో చేసేది. ఎన్జీ కాలేజ్లో కొంచెం రష్ ఎక్కువ ఉంటుంటారు చేపట్టికే మామూలుగా వెళ్ళాలంటే కొంచెం కొంచెం ఇబ్బందిగా కూడా ఉంటుండే అనమాట. ఇదేంటంటే పార్కు ఫుల్ గ్రీనరీగా ఉండే వరకల్లా కొంచెం పిల్లల్ని తీసుకొని రావడానికి అనుకూలంగా ఉంటుంది చేపట్టికే ఇక్కడ మంచిగా ఉంటుందండి.
నాగార్జున కాలనీ పార్కు ఇది చాలా నిరుపయోగంగా ఉండే. అంతకుముందు దీన్ని ఏదో విధంగా మరి చెడు కార్యక్రమాలకు యూజ్ చేసేది. దాన్ని చూసి వార్డు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి దీన్ని సదుద్దేశంతో మంచి కాలనీలో ఇంత మంచి పార్క్ ఉండాలి, ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలు కూడా దీన్ని యూజ్ చేసుకోవాలని చెప్పి చుట్టూ కాంపౌండ్, మరి రైలింగు, ఇక్కడ ఒక బోరు, తర్వాత ఇక్కడ ఉన్న లేటెస్ట్గా ఎక్విప్మెంట్ కూడా పిల్లలు ఆడుకుంటేందుకు కూడా అన్ని రకాల ఎక్విప్మెంట్, జిమ్ మున్సిపాలిటీ నుంచి, మరి ముఖ్యంగా దీనికి గుత్తా సుఖేందర్ రెడ్డి గారి ఆర్థిక సహాయంతో ఇరవై లక్షల రూపాయలు, మరి అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి కొంత, ఎందుకంటే టీడీఎస్ పోగా చాలా తక్కువ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మంచిగా వస్తువులు కూడా నాణ్యమైన వస్తువులు తెచ్చినాం. ఇప్పుడు సమా సుమారు రెండు సంవత్సరాలు అవుతుంది, ఒక్క వస్తువు కూడా ఖరాబ్ కాదు. ఎందుకంటే స్టాండర్డ్ ఇది. మెయిన్గా ఏంటంటే ఇక్కడ సెంటర్లు ఉంది, దీన్ని నిరుపయోగంగా ఉండొద్దు, మంచి అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి దీన్ని దీన్ని ఒక రకంగా తీర్చిదిద్దినాం. చాలామంది పిల్లలు పెద్దలు చాలామంది వస్తూ ఉన్నారు. ఈ వాకింగ్ ఎందుకంటే నడి సెంటర్లో ఉంది నాగార్జున కాలనీకి. మరి ఇక్కడ వార్డు ప్రజలే కాకుండా అందరూ కూడా దీన్ని యూజ్ చేస్తూ ఉన్నారు. చాలామంది ఎంప్లాయీస్ కానీ పిల్లలు కానీ సాయంత్రం వచ్చి ఆహ్లాదంగా ఉంటూ మరి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చాలామంది వస్తూ ఉన్నారు. మరి దీన్ని యూజ్ చేసుకునేందుకు మరి మేము చేసినందుకు మంచి మాకు మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అదేవిధంగా మరి ఇంకోటి ఇదే కాలనీలో చింతల పార్క్ కూడా ఉంది. అక్కడ ఓపెన్ జిమ్ వేయడం జరిగింది. దాన్ని కూడా డెవలప్ చేసేందుకు ఫండ్స్ కూడా కేటాయించడం జరిగింది. అది కూడా అందుబాటులో తెచ్చి సేమ్ దీన్ని దాన్ని ఈ వార్డు ప్రజలకు అందియాలని చెప్పి తపనతో దీన్ని మంచిగా చేస్తా ఉన్నాం. అందరు దీన్ని యూజ్ చేసుకుంటున్నారు.